పేదల పాలడి పెళ్లిదైనటువంటి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి శుభాకాంక్షలు మీ అందరికీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తూ మన మండలాధ్యక్షులైనటువంటి కేటన్న గారికి మన భారతదేశంలోనే మరి ఉన్నటువంటి ముఖ్యమంత్రులందరూ ప్రజలందరూ తలెత్తుకొని చూసేటట్లు మన ఆంధ్ర రాష్ట్రాన్ని గౌరవించే తగ్గట్టుగా చేసినటువంటి నాయకులు ఎవరైనా ఎవరైనా ఉన్నారంటే మన ముఖ్యమంత్రి మన దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి ప్రజలకు పేద విద్యార్థులకు సహాయం చేయాలనేటువంటి మంచి ఉద్దేశం చైర్మన్ అయినటువంటి డాక్టర్ రఘు గారు మాట్లాడతారు ఈరోజు ఒక ముఖ్యమైన సంతోష్ నాకు ఒక డాక్టర్గా ఆయన మీద నాకు చాలా వరకు అభిమానం ఉంది ఆయన నడిచిన దారిలో ఆయన పెట్టిన ఒక మన ప్రియతమ నాయకుడు మన నాయకుడు మన మనసుకున్న నాయకుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎందుకంటే ఆయన ప్రజల్లో దూసుకుపోయినంత ఏ నాయకుడు దూసుకుపోలే ఆయనకు ప్రజల్లో ఉన్నంత అభిమానము ఆయనకు ప్రజల్లో ఉన్నంత ప్రేమ ఎక్కడ రాలే ఎందుకంటే ఆ రోజు ఇందిరాగాంధీని చూసాం ప్రజలు తర్వాత రామారావు గారిని చూసాం ఎందుకంటే వీళ్ళు ప్రజల నాయకు ప్రజల యొక్క నాయకులు ఎప్పుడు ప్రజల్లోనే ఉంటారు వీళ్ళకి ఇంకొకటి ఏమి ఉండదు అందువలన ఒక వ్యక్తి మీద చనిపోతే ఆ వ్యక్తి పైన ఒక పార్టీ ఏర్పడి అది ఒక అధికారం ఏర్పడి ఈరోజు పోరాటం జరుపుతా ఉందంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తి జగన్ మీద వ్యతిరేకతో వైఎస్ఆర్ మీద వ్యతిరేకతో ఓడిపోలే అది ఓడిపోతే ప్రజలని కానీ వ్యతిరేకంతో ఎక్కడ పార్టీ ఓడిపోలే ఒక్కటి మాత్రం ఓడిపోయింది ఎందుకోసం ఓడిపోయిందంటే చంద్రబాబు నాయుడు చెప్పిన అబద్ధ మేనిఫెస్టో నమ్మి ప్రజలు ఓటేశారు రాజశేఖర్ రెడ్డి గారి యొక్క డెబ్బై ఐదవ సంవత్సరాల యొక్క జయంతి పరిస్థితుల్లో ఎవరైనా నాయకులు ఒక పార్టీలో మంచి పేరు ప్రతిష్టలు తీసి ఉండే ప్రతి మనిషి ప్రతి మంచంలో గుండెల్లో ఉన్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క రాజశేఖర రెడ్డి నిర్మాతాలని చెప్పి చేసుకుంటున్నారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎంత గొప్ప నాయకుడు చెప్పాలంటే ఎంత చెప్పినా అది తక్కువే అది అన్న ఆ రోజు అది ప్రజల్లోకి వెళ్ళి పాదయాత్ర చేసి ఎన్నో ప్రజల సం పేద ప్రజల కష్టాలని తెలుసుకొని మళ్ళీ అదే గెలిచి వాళ్ళకి ఎన్నో అభివృద్ధి అభివృద్ధితో పాటు ఎంతో సంక్షేమాలు చేశారు ెడ్డి గారు చంద్రకేశరెడ్డి అన్న గారు రుద్రగౌడన్న గారి సారథ్యంలో ఈ యొక్క రోగులకు పాలు పండ్లు బిడ్లు పంపిణీ కార్యక్రమం ఉంటుందమ్మా అందరూ ఈ యొక్క वयसा आदित्य जंहिं एम्पल जा శాశక్తి రెడ్డి గారు దేశంలోనే పేరొందిన రాజకీయ నేత ప్రజామండలు పొందినటువంటి మరి ఇలాంటి వ్యక్తితో ప్రజలు ఉన్న అనుబంధంతో పార్టీనే ఆయన కుమారైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ స్వామి పార్టీ మీరు అభివృద్ధి చేయడం జరిగింది అలాగే ప్రజల్లో మండన పొంది జాతీఖ రెడ్డిగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అనడం జరిగింది ఈ ఐదు సంవత్సరాల్లో పథకాలు ప్రజల్లో మరి పథకాలు మరి ఇంత చేసి ప్రభుత్వం ఐదు సంవత్సరాల విరామ ఎగినట్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంత చేస్తే ఎందుకు ఓడిపోయామంటే చంద్రబాబు నాయుడు గారి మోసపూరితమైన ప్రజలు మోసపోయేటప్పటి నుంచి ఎక్కడ కూడా జగన్ ప్రభుత్వం వ్యతిరేకత కానీ ఆయన పైన ఎక్కడ వ్యతిరేకత కానీ లేదని సభాపతిగా నేను చేరుకుంటున్నాను ఈ అమలు కానీ హామీలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఆరు నెలల్లో కానీ సంవత్సరంలో కానీ తేలిపోతున్న యొక్క ప్రభుత్వం ఆయన చేస్తాడా లేదనేది ప్పటికే చాలా నిరుత్సాహంగా మాట్లాడుతున్నాడు గౌరవ చంద్రబాబు నాయుడు గారు రాజశేఖర రెడ్డి గారి యొక్క చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో ప్రజలు ప్రజల్లో గుండెల్లో ఉన్నటువంటి మహానాయకుడు ఎవరైనా ఉన్నారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి తెలియజేసుకుంటారు ఎందుకంటే పాదయాత్రలో ఆయన చెప్పినటువంటి ఏదైతే కష్టసుఖాలు తెలుసుకొని చెప్పినటువంటి మాటలు నేను పెట్టుకొని ఆరోగ్యశ్రీ అయినా పీస్ రిమూ రిఎంబర్స్మెంట్ అయినా అదే మాదిరిగా రైతుల కోరు ఉచిత కరెంట్ అయినా ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అదే మాదిరిగా మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ యొక్క నాయన యొక్క ఏదైతే చెప్పినారో ఆ కోరికలన్నీ దానికంటే ఎక్కువ పథకాలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసినప్పటికీ ప్రజలు మన జరిగిన ఎన్నికల్లో తీసుకెళ్ళడం జరిగింది అయినా ప్రజల గుండెల్లో ఉన్నటువంటి నాయకులు ఎవరైనా ఒక రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నలభై ఐదు రోజులు రావాలి రాజశేఖర రెడ్డి గారు అన్న గురించి ఎంత మాట్లాడినా చర్చి అన్న మొదటిసారి పాదయాత్ర చేసి మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి అన్న ఈ రాష్ట్రానికి ఎంతో అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు చేసి చాలా అందరికీ ఎల్లో శిక్షణ స్థాయిగా నిలిచిపోయారు అన్నీ చెప్పినట్టు ఆర్ఎఫ్ఎస్ఈ కానీ వన్ నాట్ ఎయిట్ కానీ ఉచిత విద్య విద్యుత్ కానీ ఉచిత విద్య కానీ ఇలాగే ఎన్నో సమీమ పథకాలు చేసి చాలామందికి చాలా హెల్ప్ చేసే కార్యక్రమం అలాగే మన జగన్మోహన్ రెడ్డి అన్న కూడా మన మేజర్ పైన పాదయాత్ర చేసి చాలా కష్టాలు తెలుసుకొని మళ్ళీ ఇంకా ఎక్కడ